Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రయాణికుల ఇబ్బందులను గాలికి వదిలేసిన ఏపీఎస్ఆర్టీసీ అధికారుల తీరును ఈరోజు మీకు చూపించబోతున్నాం. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించినట్లయితే ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ RAJAHMUNDRY లోపల కార్లు యథేచ్ఛగా ఇష్టారాజ్యంగా తిరుగుతున్నాయి. పార్కింగ్ కూడా అక్కడే చేస్తున్నారు. అయినా పట్టించుకునే నాదుడు లేడు. ఇక అక్కడే లేకపోతే గోకవరం బస్టాండ్లో ఎలా ఉంటుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సామాన్యుడికి అందుబాటులో ఉండే ఈ ఆర్టీసీ బస్ ఎక్కాలంటే ఖచ్చితంగా బస్టాండ్కి రావాల్సిందే. అయితే రూరల్ ప్రాంతాలైన ఇటు సీతానగరం కావచ్చు, ఎక్కడికైనా వెళ్లాలంటే గోకవరం కావచ్చు, కోరుకొండ కావచ్చు, అటు వెళ్లాలంటే గోకవరం బస్టాండ్కి ఖచ్చితంగా రావాల్సిందే. అయితే అక్కడ ప్రయాణికులకు నరకం చూపిస్తున్నాయి ఆటోలు, స్కూల్ బస్సులు కూడా. ఇక ఒక్కసారి మీరు గోకవరం బస్టాండ్ పరిస్థితికి వస్తే ఇక్కడ పరిస్థితి చాలా దుర్భరంగా మారింది. ఇక్కడ ఉన్న మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ సంబంధించిన వ్యాపార సంస్థలు రోడ్డుపైకే కుర్చీలు వేసి మరీ సగం గోకవరం బస్టాండ్ ఆక్రమించాయంటే అతిశయోక్తి కాదు. మీరే చూడండి కావాలంటే. ఆటో స్టాండ్ అని తలపించేలా ఆటోలన్నీ కూడా యథేచ్ఛగా గోకవరం బస్టాండ్ లోపల పార్క్ చేయడంతో బస్సులకు కూడా రావడానికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దీనిపై ఆర్టీసీ అధికారులు ఏమాత్రం కూడా స్పందించడం లేదు. ఎందుకు స్పందించడం లేదయా అని ఆరా తీస్తే ఆటో వాలాల దగ్గర నుండి ఆర్టీసీ సంబంధించిన అధికారులు ఎక్కడ ఉంటారో వాళ్ళ మామూళ్ళు దండుకుంటున్నట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. అది నిజమో కాదో తెలియదు కానీ ఖచ్చితంగా ఇక్కడున్న పరిస్థితులు మాత్రం నిజమేమో అనిపించేలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, గోకవరం బస్టాండ్లో ఉన్న ఆటోల పరిస్థితి ఎంత దారుణంగా ఉన్న కాంప్లెక్స్ రెండు వందల అడుగులు ఉదాహరణకు ఉంటే అందులో వంద అడుగుల వరకు కూడా ఈ ఆటోలు, ఈ ట్రాఫిక్, ఈ వ్యాపార సంస్థలు ఆక్రమించాయంటే పరిస్థితి. బస్సు చూడండి ఏ విధంగా ఎంత ఇబ్బంది పడుతూ లోపలికి వచ్చే పరిస్థితి ఉందో. అంటే అధికారులు మరి ఇక్కడ ఎందుకింత నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది చాలా చిక్కు ప్రశ్నగానే కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ వీళ్ల మామూలు మత్తు నుండి బయటకు వచ్చి లేదా ప్రజల యొక్క అవసరాలను తీర్చకుండా తిరుగుతున్న ఆర్టీసీ అధికారులు ఇకనైనా మేల్కొని అటు ఆర్టీసీ కాంప్లెక్స్, ఇటు గోకవరం బస్టాండ్లో ఉన్న ప్రజల ఇబ్బందులను తొలగేలా చూడాలని పలువురు కోరుతున్నారు. అదేవిధంగా ప్రధాన ఆర్టీసీ కాంప్లెక్స్ లో మనం గమనించినట్టయితే, అంటే విద్యార్థుల విద్యార్థినుల ఫోటోలు పెట్టకూడదు కనుక మేము ఆ విజువల్ అనేది చూపించడం లేదు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా వివిధ కళాశాలలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు అక్కడే వేచి ఉండడం, ఇష్టారాజ్యంగా ప్రవర్తించడం, ఇది పోలీస్ అధికారులు కానీ అటు ఆర్టీసీకి సంబంధించిన పోలీస్ అధికారులు కానీ ఏ ఒక్కరూ పట్టించుకోకపోవడం పలు విమర్శలకు తావిస్తుంది. ఇకనైనా విద్యార్థినులను, భావి భారత పౌరులను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని, వారు ఎందుకు అక్కడే ఉండిపోతున్నారో చూడాల్సిన అవసరం ఉందని పలువురు కోరుతున్నారు. ఇదే గోకవరం బస్టాండ్లో మీరు ఒకసారి చూసినట్టయితే ఒక బట్టల షాపు మీరు చూసినట్టయితే ఎంత ముందుకి వచ్చి వాళ్ళ షాపు నుండి సుమారు ఇరవై అడుగులు ముందుకొచ్చి వాళ్ళ యొక్క వ్యాపారం కొనసాగిస్తున్నారు. అంటే ఇక్కడ పరిస్థితి ఎంత దుర్భరంగా ఉంది. ఇక్కడ హోటల్స్ కావచ్చు, ఆటో వాలాలు కావచ్చు, లేదా ఇక్కడ షాపులు కావచ్చు, ఏ విధంగా ఉందని చూసి అధికారులు తక్షణమే స్పందించాలని పలువురు కోరుతున్నారు.